నేను చాలా మంచోడిని, అందరికంటే బెస్ట్ నేను, అందుకే అందరికంటే ఎక్కువగా దీవించబడ్డాను. కొంతమంది అండి ఇట్ట కూడా అనుకుంటారు, శ్రమలో ఉన్న వాళ్ళని చూసి వాళ్ళు ఎంత దరిద్రులైతే అంత దరిద్రంగా అయిపోయారో అనుకుంటారు. మనం బాగున్నామంటే మనం దేవుని ముందు ఎట్ట బతుకుతున్నాం, ఏంటనుకుంటున్నాం మరి? ఎంత నీతి నిజాయితీగా బతికితే మరి ఈ రేంజ్లో ఉన్నాం. నిజంగా చెప్పండి, అనిపించుద్దా అనిపించదా? అగచాట్లు పడుతున్న వాళ్ళని చూసి వాళ్ళు ఎంత తేడా అయితేనో ఆ పరిస్థితిలో ఉన్నారు, ఈ మాత్రం నేను ఉన్నానంటే ఏందనుకున్నా మరి? సినిమా చూడను నేను, బూతులు రావు నా నోటికి, కనీసం పొరపాటు చూపు కూడా ఉండదు మన దగ్గర. ఏందనుకున్నావు అట్టిట్టా అంటే అట్ట ఇదే అను, నేను రోజు 3 సార్లు ప్రార్థన చేస్తా. ఎన్నిసార్లు? 3 సార్లు ప్రార్థన చేస్తా. సోది ముచ్చట్లు పెట్టను, వాళ్ళ వ్యవహారం మాట్లాడను. ఎంత పర్ఫెక్ట్గా ఉంటేనో ఇంత దీవెన. అంటే ఇప్పుడు కృప పోయింది. అమ్మగారి పరిపూర్ణత, అయ్యగారి పరిపూర్ణత, అయ్యగారి నమ్మకత్వం, అమ్మగారి నమ్మకత్వం, వీళ్ళ నీతి, వీళ్ళ నిజాయితీ, వీళ్ళ భక్తి దెబ్బకి దేవుడు తలకిందులు అయిపోయి ఏమంటే గింగిరాలు తిరిగిపోయి ఇంక అమ్మో ఇంక జీవిపోతే ఎట్లని అట్లా దీవించేసి పడేశాడు అనమాట. ఒకటే తండ్రి అంటాడు అట్లా అనిపిస్తే. కృప కృప. వారికంటే నేను మంచివాణ్ణి కాదు, ఈమె కంటే నేను మంచిదాన్ని కాదు, నీ కృపేనయ్యా, ఎందుకో నన్ను ప్రేమించావు. అందరికంటే అట్టడుగునున్నాను, అందరికంటే దీనుణ్ణి, దీనురాల్ని, ఏ యోగ్యత లేని దాన్ని, లేనివాణ్ణి, ఎందుకో నీ ప్రేమ. అర్హత లేదయ్యా నాకు, యోగ్యత లేదు. మిగిలిన వాళ్ళతో పోల్చుకుంటే వాళ్ళు నాకంటే యోగ్యులు దేవా, నాకంటే అర్హులు, నాకంటే నిజాయితీ కలిగిన వాళ్ళు, నాకంటే నీతిమంతులు, నాకంటే నమ్మకస్తులు, నాకంటే పరిశుద్ధులు. నీ విషయమే నాకంటే ఎక్కువ భక్తి కలిగిన వారు, నాకంటే ఎక్కువగా నిన్ను ప్రేమిస్తున్న వారు, వాళ్ళతో పోల్చుకుంటే అసలు నేను నీ ముందు నిలబడటం కాదు, వాళ్ళ కాలు చెప్పు తీయటానికి కూడా నాకు అర్హత లేదయ్యా, అంత నిజాయితీ కలిగిన వాళ్ళు వాళ్ళు. కానీ దేవా, మరి అలాంటి వాళ్ళ మధ్యలో నన్ను నుంచి నాకింత దయ చూపావంటే, అర్హత లేని వాడికి కృప చూపుతావంటారే, అదే నా ఎడల చేసావయ్యా, నీ కృప తప్ప ఇంకొకటి ఏమీ లేదు. Praise the lord. ఎంత బాగుందో చూడు. ఫస్ట్ చెప్పింది ఎలా ఉంది?
వాళ్ళు లెగిస్తే సినిమాలు పెట్టుకొని చూస్తారు. నేను చూడను, నేను చూడను, ఎందుకు చూడాలి? కళ్ళు అపవిత్రం అయిపో, నేను చూడను. వీళ్ళు అంతే, వాళ్ళు అంతే. అసలు వాళ్ళ నోటికి ఏమొచ్చేది కూడా తెలియదు. నేను నోరు జారి ఒక మాట కూడా మాట్లాడను. టోటల్ పరిసయుడి నీతి అనమాట. లేదు, ఈ డైలాగులకి ఛాన్సే లేదు ఆయన దగ్గర. ఇతరులతో పోల్చుకునుట అనే దాన్ని ఒప్పుకోడు. వాళ్ళకంటే ఎక్కువ భక్తిగా ఉన్నాను, ఎక్కువ నీతిగా ఉన్నాను, ఎక్కువ పరిశుద్ధంగా ఉన్నాను, ఎక్కువ పరిపూర్ణంగా ఉన్నాను, అందరూ నాకంటే తక్కువ, నేను అసలు అంత ఇంత. ఏమన్నా అర్థమవుతుందా మీకు? ఒక భక్తి సాధకుడికి, భక్తి సాధకురాలికి ఉండవలసింది అన్ని విషయాల్లో దీన మనస్సు, తనకంటే ఇతరులను యోగ్యులుగా ఎంచుకునేటువంటి మంచి మనసు. అర్థమైందా? ఇతరుల మీద అతిశయపడే మనసు కాదు. అతిశయపడితే విరిగిపోతాడు. ఇప్పుడు చూడండి, ఈ దరిద్ర పేరు పేతురుకు వచ్చిన దరిద్ర పేరు చెడ్డ సాక్ష్యం, అపనమ్మకస్తుడు, అబద్ధీకుడు, 3 సార్లు అబద్ధం ఆడాడనే చెడ్డ సాక్ష్యం మిగిలిన వాళ్ళకి వచ్చిందా? వాళ్ళు పారిపోయారు. జంప్ అయిన బ్యాచ్లో ఆంధ్రే లేడా, ఫిలిప్ లేడా, నతనేలు, బర్తిలోమేలు, వీళ్ళందరూ లేరా? ఎస్కేప్ అయిన వాళ్ళలో ఉన్నారా లేరా? కానీ పేతురు చూడండి ఎట్ట బుక్ అయ్యాడు. పేతురు అనగానే 3 సార్లు అబద్ధం ఆడాడని ఫస్ట్ గుర్తొచ్చింది మనకి. కదిలించుకోకపోతే ఆ బాధ ఉండదుగా, ఇతరులతో పోల్చుకోకపోతే ఆ ప్రాబ్లం ఉండదుగా. కాబట్టి ఇతరుల కంటే నేను ఎక్కువ మంచివాడిని, ఎక్కువ మంచిదాన్ని, ఎక్కువ నీతి గలవాడిని, ఎక్కువ భక్తి గలవాడిని, ఎక్కువ పరిశుద్ధుడిని, ఎక్కువ జ్ఞానం, ఇదంతా దేవుని ముందు నడవదు. బలహీనులం, మనం ఎంత బలహీనులమో, ఈ బలహీనుల ఎడల దేవుడు ఎంత కృప చూపాడో మనకు అర్థమయ్యేటట్టు చేస్తాడు ఆయన. ఆమేన్, హల్లెలూయా. ఎన్ని పాటలు ఉన్నాయో, కృప కదా దేవా, ఇది నీ కృప కదా అని. నా జీవితాన కురిసెనే నీ కృపామృతం, నా జిహ్వకు మధురాతి మధురం, నీ నామగానామృతం, నీ కృపతోనే అనుక్షణం తృప్తి పొందెదను, నీ కృపతోనే అనుక్షణం తృప్తి పొందెదను, నా జీవితాన కురిసెనే నీ కృపామృతం.
భక్తులు ఎన్ని పాటలు పాడారు ఈ కృప గురించి. నీ దయ నుండి దూరము కాగా ప్రేమతో పిలిచి పలుకరించితివే, నీ దయ నుండి దూరము కా. దయ నుండి దూరం కావటం ఏంది అని ఆలోచించాను నేను. దయ నుండి దూరం కావటం ఏంది? ఇప్పుడు ఆయన ఏమి అనుకొని రాశాడో ఆయనకి తెలుసు. ఈ పాయింట్ దగ్గర నేను ఆలోచించాను. నేను కూడా కొద్ది గొప్ప పాటలు రాస్తా, దేవుడిచ్చిన తలంపులు బట్టి రాస్తుంటా కదా. దయ నుండి దూరం కాగా అన్నాడు ఎందుకు అన్న పాయింట్ ఒకటి ఆలోచిస్తే, కొన్నిసార్లు మనలో జరిగేటువంటి పొరపాట్లను బట్టి, తప్పిదాలను బట్టి మనకే సిగ్గు కలిగి దేవుని ముందుకు రావడానికి మొహం చెల్లక ఎడమైపోతాం. ఇలా ప్రవర్తించాను, ఇలా వ్యవహరించాను, ఇలా మాట్లాడాను, ఇలా చేశాను, నేను ఏ మొహం పెట్టుకొని దేవుని దగ్గరికి వెళ్ళాలి? ఇలా తిట్టేశాను నేను, ఇలాగ చేసేసాను, అయ్యో బాబు ఇంకా అసలు నాకు నన్ను ఎట్లా ఒప్పుకుంటాడు? ఏ మొహం పెట్టుకొని పోయేది? నీ మొహం పెట్టుకొనే పోవచ్చు. స్తోత్రం. ఇంకే మొహం పెట్టుకొని పోతావు? ఎవరు మొహం పెట్టుకొని పోతావు? ఏడుపు మొహం పెట్టుకొని పో, తేడాపడ్డాను నాయన అని. ఏ మొహం పెట్టుకొని పోయేది? ఏ మొహం పెట్టుకొని పోదును అని నువ్వు అనుకోవద్దు. కానీ అనిపించదే, అపరాధ భావం వెంటాడినందున మొహం జల్లక దూరం అయిపోతాం మనం. Praise the lord. ఏమైపోతాం? దూరం అయిపోతాం. అప్పుడు ఏం చేస్తాడు తెలుసా? మనకి ఇంకా ఈ దేవుని వాక్యానికి దూరం అవుతాం, ప్రసంగాలకు దూరం అవుతాం, ప్రార్థనకు దూరం అవుతాం. వాక్యం బైబిల్ తీయాలంటే భయం వేస్తూ ఉంటుంది. ఎందుకు భయం వేసేది తెలుసు? ఖచ్చితంగా తిడతాడని. ఎవరన్నా వాక్యం చెబుతుంటే కూడా విన్నాం. ఎందుకు తెలుసా? పొరపాటున మనం చెవి ఇచ్చామంటే ఖచ్చితంగా అందులోంచి ఏదో కోటింగ్ వచ్చింది. ఆయన ఎక్కడో కూర్చొని ప్రసంగం చేస్తున్నా సరే మనం చెవి ఇచ్చామంటే అందులోకి పరిశుద్ధాత్మ ఎంటర్ అవుతాడు. అంటే నీకు కావాల్సిన మాట నీకు ఇస్తాడు ఆయన. కాబట్టి ఖచ్చితంగా తిడతాడు, నేను బుద్ధి తక్కువ పని చేశాను అని అపరాధ భావం వెంటాడినందున వాక్యానికి చెవివం, బైబిల్ తీస్తే ఏం తిడతాడని బైబిల్ తీయం, ప్రార్థన చేయబుద్ధి కాదు, టోటల్గా అంత గందరగోళంగా ఉంటుంది. ఈ పరిస్థితుల్లో ఆయన ఊహించని రీతిలో మాట్లాడతాడు. ఖచ్చితంగా తిడతాడు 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 అనుకుంటా 2-3 రోజులు దూరమైనా ఆయన దూరమై బతకలేము, ఆయనకు దూరమై బతకలేము. మళ్ళీ అదొకటి ఉంది. మళ్ళీ మనకి ఆయనతో ఏర్పడ్డ అనుబంధం ఎలాంటిదంటే, ఆయనను ఎడబాసి మనం బతకలేము. ఎందుకంటే ఆయన ప్రేమ రుచి చూశాం కదా, ఆయన ఔన్నత్యాన్ని కాస్త ఆయన రుచి చూశాం కదా, ఆయన మంచితనాన్ని రుచి చూశాం కదా, ఆయనకు దూరంగా బతకలేము. ఒక గందరగోళం శూన్యంలాగా అయిపోయింది. అందుకని 2-3 రోజులు కాస్త ఎడమొహం పెడమొహంగా తిరిగినా, మన అపరాధ భావాన్ని బట్టి మొహం తప్పించి తిరిగినా, నాలుగో రోజుకైనా సరే సరే తిడితే తిట్టాళ్ళే, చేసేదేముంది, ఆయన లేకుండా బతకలేము, తప్పు జరిగింది, తేడా పడ్డాం, తిడితే తిట్టాళ్ళకి చేసేదేముందని చెవిస్తాం. చెవిస్తే, తిడితే తిట్టాళ్ళని మెంటల్గా నువ్వు ఫిక్స్ అయ్యి చెవిస్తే ఆయన నీతో ప్రేమగా మాట్లాడతాడు. నేనే నా చిత్తానుసారంగా నీ దోషములన్నిటినీ తుడిచివేసి ఉన్నాను. నువ్వు తొందరపడొద్దు, భయపడొద్దు, తొందర ఏమీ లేక నీవు నిశ్చయముగా నా సన్నిధికి రావచ్చు. నేను ఇంకా నిన్ను ప్రేమిస్తున్నాను, క్షమించు అని మాట్లాడు. అప్పుడు ఏడుపు వచ్చింది, అప్పుడు ఏడుపు వచ్చింది. చంపకేసి బాదుకోవాలనిపించింది, నెత్తికేసి కొట్టుకోవాలనిపించింది. తిడతాడు అనుకుంటే ప్రేమగా పిలిచినప్పుడు గుండె వేదనతో నిండిపోయి, ఏమయ్యా కోపం రాలేదా నా మీద, అసహ్యం పుట్టలేదా, అసహ్యం పుట్టలేదా నా మీద, ప్రేమగా మాట్లాడుతున్నావు ఇంకా నాతో, సిగ్గులేని ముఖం వేసుకున్నాను నేను, దరిద్రుణ్ణి, నా ప్రవర్తనలో నీతి ఎక్కడుంది, దరిద్రురాల్ని, నా దగ్గర మంచితనం ఎక్కడుంది, ప్రేమతో మాట్లాడుతున్నావు ఇంకా నన్ను క్షమించాను అంటున్నావు, ఎట్లా మనసు ఒప్పింది నీకు నన్ను క్షమించడానికి? నన్ను శిక్షించాలి ప్రభువా, నన్ను ప్రేమిస్తున్నావా, ఇంకా ప్రేమిస్తున్నావా, అయ్యో దేవా. అప్పుడు వచ్చింది దుఃఖం. తిడతాడు అనుకున్నప్పుడు తిట్టొస్తే మామూలుగానే ఉంటుంది, కానీ తిడతాడు అనుకున్నప్పుడు ప్రేమపూర్వక వాక్కు వచ్చినప్పుడు గుండె బ్రద్దలైపోయింది. ఎందుకు దేవా నన్ను ఇంత ప్రేమిస్తున్నావని అప్పుడు ఏడుస్తారు. ఇక ఆ ఏడుపులో పుట్టిన పాటలు ఎన్నో భక్తులై. యేసు నన్ను ప్రేమించినావు, పాపినైనా నన్ను ప్రేమించినావు, యేసు నన్ను ప్రేమించినావు, పాపినైనా నన్ను ప్రేమించినావు.